Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక గురు ఫలితాలు vrusabha రాశిలో మే 1 నుంచి 2025 ఏప్రిల్ వరకు సంచారం చేస్తున్నటువంటి గురువు ఎలాంటి ఫలితాలు మీనరాశికి ఇవ్వబోతున్నారు. అసలు మీనరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పూర్వభాద్ర 1 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి మీనరాశి. మీనరాశికి గురువు అధిపతి. అలాగే మీ రాశి నుంచి దశమ స్థానం, మీ ప్రొఫెషనల్ లార్డ్ ఆల్సో గురువు. మీన లగ్నానికి మీనరాశికి 10వ స్థానాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి గురువు ప్రస్తుతం తృతీయ స్థానంలో సంచారం. తృతీయ స్థాన బలం తగ్గుగా ఉంది, కానీ స్థాన బలం బాగా ఉంది. vrusabha రాశిలో చాలా ఇంటెలిజెన్స్గా ఈ గురువు మీనరాశికి చాలా ఇంటెలిజెన్స్ని, అతి తెలివితేటలను ఇస్తాడు. తిమ్మిని బ్రహ్మిని, బ్రహ్మిని తిమ్మిని చేసే అంటారు చూడండి, అలాంటి చాకచక్యంగా అనేటువంటి పనులు చేయడం, విశేషంగా 1కి 2, 2కు 4 అట్లా పెంపొందించడం, చాలా విశేషంగా ఎన్ని మానవమానాలను భరించి తన వాళ్ళను రక్షించుకోవడం, ఇట్లా విశేషమైన కృషి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి సున్నితమైన మనస్సుతో, గాయపడిన మనస్సుతో దారి తప్పేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కొంతమంది వ్యసనాలకు లోనవుతారు. అట్లాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి విషయానికి స్పందించకండి. ప్రతి విషయాన్ని ఆవేశపూరితంగా ఆలోచించుకున్నట్టయితే చెడు దారి మనం తొక్కే అవకాశాలు ఉంటాయి. వాస్తవంగా ఇందులో జూదం కన్నా తర్వాత ఈ మద్యపానం, స్త్రీ వ్యసనం ఇలాంటివన్నీ జరిగి న్యూనతాభావంతో తనకు తాను క్షీణించిపోవడం, అట్లా కూడా కొంతమంది చేసుకునే అవకాశాలు వారి జాతకరీత్యా కూడా ఉండవచ్చు. గోచారంలో కూడా ఈ కుజుడి వేధ కలిగినప్పుడు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కొద్ది కాలం పాటు ఎక్కువగా మీనరాశి వారు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. జూన్ 13 నుంచి దాదాపుగా ఆగస్టు 20 వరకు లేదా ఆగస్టు 26 వరకు మీనరాశి వారు ప్రత్యేకంగా ఆర్థికపరమైన విషయంలో, బంధువర్గ విషయంలో, మీరు చేస్తున్న వృత్తి విషయంలో, మీకున్న అనుబంధాల విషయంలో, మీకున్నటువంటి చిక్కు సమస్యల విషయంలో ఎక్కడ కూడా బలహీనపడకుండా ఆలోచించుకొని మీరు ధైర్యంగా స్థైర్యంగా ఉన్నట్టయితే ఈ సమస్యలను అధిగమించి మీలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని తో కొన్ని విశేషమైన కార్యక్రమాలు చేయగలుగుతారు. మరి ఈ మూడవ స్థాన గురువు మనకు ఎలాంటి ఆలోచనలు కలుగజేస్తాడు? అతి క్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగభంగం, కలహం, తృతీయ స్థాన గోగురు. ముఖ్యంగా ఎన్నెన్నో ప్రయోజనాత్మకంగా చేయాలనుకున్నటువంటి పనులు, ఎన్నెన్నో ప్రారంభించాలనుకున్నటువంటి పనుల విషయంలో కాస్త ఒక అడుగు వెనకేయిస్తాడు, నిరుత్సాహాన్ని కలగజేస్తాడు. చేస్తున్న పనిలో కూడా లాభం లేదు, ఏం లాభం ఇది చేస్తే అనేటువంటి ఒక నిరుత్సాహాన్ని కలగజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీ రాశికి వ్యయస్థానంలో లాభాధిపతి వ్యయస్థానంలో శని సంచారం, తృతీయంలో గురు సంచారం. ఈ బలమైన గ్రహాల యొక్క ప్రభావం మన మీద కొంత నెగటివ్లో ఉంది. పోతే మన పూర్వజన్మ పుణ్యము, ఈ జన్మలో చేసుకున్న పుణ్యము, లేదా పూర్వజన్మలో సంపాదించుకున్నటువంటి పుణ్యఫలము, ఈ జన్మలో సంపాదించుకున్నటువంటి ఆర్థిక వనరులు, పుణ్య వనరులు, ఏవో వనరులు మనకి ఇప్పుడు అక్కరబడుతున్నాయి తప్ప కొత్తగా క్రియేట్ చేసుకోవాలనుకున్న దానికి కొంత ప్రారంభంలో ప్రతిబంధకాలు నిజం. బంధువులతో వైరాలు, వ్యవహార విషయంలో కావచ్చు, సహకారాల విషయంలో కావచ్చు, మనం సామాన్యంగా ఉన్న మనతో వైరం అంటే బంధువుల అభిమానాన్ని, బంధువులతో కూడా కొన్ని సమస్యలు మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అతిక్లేశం, అది ఎలాంటిదయా అంటే మనస్సు ఎలా బాధపడుతుంది అంటే చెప్పలేను, మీకు ఎలా చెప్పాలండి, నా సమస్యను మీకు ఎలా తెలియజేయాలండి, అతి వేదనతో కూడిందండి. అంటే నన్ను అర్థం చేసుకునేవాళ్ళు, నా సమస్య వినేవాళ్ళు, నేను ఎవరికి అర్థం ఎవరికి కాను అని తన ఇంట్లో ఉన్న వాళ్ళతో అలాగే ఉంటాడు, బయట వాళ్ళతో అలాగే ఉంటాడు. అది ఏదో ఒకటి మనస్సు పీడిస్తుంది. అది కారణం ఉండి కావచ్చు, కారణం లేక కావచ్చు. దారిద్ర్యం, దారిద్ర్యం అంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా ల్యాకింగ్, అది కొరత, అనుభవించలేనటువంటి విషయం కూడా ఉంటుంది. అలాంటి దారిద్ర్యం అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అంటే ఏమి లేకుండా అని కాదు, ఉన్నా కూడా అనుభవించలేని స్థితి, అది దారిద్ర్యమే. శారీరకంగా ఏవో నొప్పులు, సామాన్యంగా మీనరాశి వారికి హృదయ సంబంధమైన వ్యాధులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, ఆర్థికపరమైన చిక్కులతో మహా స్ట్రెస్తో ఉంటుంది. అలాగే అతి సమీప బంధువులు, తండ్రి వర్గపు వాళ్ళు, తల్లి వర్గపు వాళ్ళు, భార్యాతరపు వాళ్ళు, వీళ్ళ బంధువర్గాలలో కూడా మన అభిమానానికి విలువ లేకుండా చేస్తారు. లేదా మనం ఆశించినటువంటి సహాయ సహకారాలు నడవడిక వాళ్ళ నుంచి రాదు. ఇలాంటి దాంతో కూడా దేహం కొంత అదైపోతుంది, దేహపీడం. ఉద్యోగ భంగం కలహం, చాలామందికి అనుకోకుండా ఉద్యోగాలు వదిలిపోవడం, ఏవో చిన్న చిన్న పనిష్మెంట్స్, లేదా చాలా దూరదేశం పోయి రావడం, తనకు వీలుగాని చోటకు ట్రాన్స్ఫర్స్ అయితే ఉద్యోగం చేయలేక వదిలేయడం, తాను చేసే పనులలో కూడా ఏదో ఒకటి అలాంటివి కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీతో ఇబ్బంది, సంతానాన్ని పోషించే దాంట్లో ఇబ్బంది, ఆరోగ్యంతో ఇబ్బంది, ఇలాంటి వాళ్లకు కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. అలాగే వివాహ ప్రయత్నాలకు కృషి చేసే వాళ్ళకు కూడా అతి సమీపానికి వచ్చి ఏవో ఇబ్బంది కలిగేది. అట్లా విచిత్ర విచిత్రాలుగా ఇది ఉంటుంది. ఇది కొంతకాలం ఇలా బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అది ఎక్కువగా ఆగస్టు 20 వరకు, ఆగస్టు 20 తర్వాత కొద్ది మార్పులు కనబడుతున్నాయి. ఆ తర్వాత మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద మీనరాశికి the best suggestion, ఎక్కడ కూడా మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకోకండి. మీకు మీరుగా న్యూనతాభావం అంటే డిఫేమ్ అట్లా చేసుకోకండి. ఎలాంటి ఒత్తిడులు వచ్చినా వ్యసనాలకు బానిస కాకండి. చిన్న విషయానికి ఏదన్నా బానిసత్వం వచ్చిందంటే ఇక దానికి అలాగే మీరు ఎడిక్ట్ అయిపోతారు. అలాంటి ఎడిక్షన్స్ వచ్చినాయంటే టోటల్గా మీ గ్రాఫ్ అంతా పడిపోతుంది, మీ మంచి డెవలప్మెంట్ గ్రాఫ్ అంతా పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా తొందరపడి నిర్ణయాలు, వివాహ విషయంలో, ఉద్యోగ విషయంలో తొందరపడి రాజీనామాలు, తొందరపడి ఉద్యోగాలు ఇవన్నీ వదలడాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఒకసారి కొంత అనుభవం ఉన్న వ్యక్తులను, కొంత కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకోవడం, ఇట్లాంటివన్నీ చూసుకొని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. పూర్వభద్ర నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొంత ఉత్సాహకరమైనటువంటి కార్యక్రమాలు, ఉత్సాహపరమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి జూన్ 13 వరకు. జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు మందకొడిగా కొన్ని పనులు సాగుతాయి. ఆ తర్వాత ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు మీ పరిస్థితులన్నీ కూడా ఉత్సాహవంతంగా, ఆర్థికంగా అనుకూలంగా, ఆరోగ్యపరంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం మీకు నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4, 2025 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొంత ఉత్సాహ నిరుత్సాహాలతో నడిచినా ఆ తర్వాత మెల్లమెల్లగా మీరు అనుకున్న పనులు సాధిస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు చాలా మటుకు చిన్నపాటి అప్సెట్స్, ఇరిటేషన్స్ అన్నీ కూడా మీకు జూన్ 13 వరకు కనబడుతున్నాయి. జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు ఉన్న పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి, ఉత్సాహంగా ఉంటాయి. ఏదైనా కొత్త పనులు ప్రారంభించం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితులలో కాస్త అత్యంత సన్నిహితులతో, సమీపమైనటువంటి వ్యక్తులతో కొద్దిగా పొరపచ్చాలు వచ్చి, కొద్ది విభేదాలు వచ్చి, పనులలో ఆలస్యం వచ్చి కొద్దిగా మందకొడిగా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఉన్న పరిస్థితులలో మరిన్ని ఫలితాలు, మీరు ఆశించిన ఫలితాలు పొందగలుగుతారు. మరింత ఉత్సాహంగా మీరు 2025 ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ మధ్యన మరింత మంచి మార్పులు మీకు కలగబోతున్నాయి. అలాగే రేవతి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో చాలా ఉత్సాహంగా ఉంది. కొత్త కొత్త పనులు చేపడతారు. ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగ్గానే కనబడుతున్నాయి. ఆ తదనంతరం మీకు జూన్ 13 నుంచి ఆగస్టు 20 పరిస్థితుల్లో కాస్త మందకొడిగా ఉంటుంది. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితుల్లో మరింత ఉత్సాహంగా ఉంటుంది. మరి ఈ సంవత్సరాంతంలో నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఉన్న పరిస్థితుల్లో ఉత్సాహ నిరుత్సాహాలతో మీరు కొన్ని పనులు ప్రారంభిస్తారు. మరి ఫిబ్రవరి 4 తర్వాత మీరు దేహారోగ్యం, ఆర్థిక పరిస్థితుల విషయంలో కొద్దిగా ఏకాగ్రత పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి ఇది ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి.
ముఖ్యంగా అతి సాహసం పనికిరాదు, మరీ పెద్ద మొత్తంలో భారీ ప్రయత్నాలు చేయడం పనికిరాదు. సాధారణ జీవితానికి అనుకూలము. కాస్త కోస్త మీ యొక్క యోగాన్ని బట్టి, మీ జన్మ జాతకాన్ని బట్టి కొంత ఫలితాలు, మంచి ఫలితాలు ఉన్నప్పుడు దాన్ని యాడ్ చేసుకొని ముందుకెళ్ళండి. ఈ సంవత్సరాంతంలోనే కొన్ని మార్పులు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తదనంతరం మీకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి గాను మీనరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయంలో పుష్యరాగం ఉంగరాన్ని ధరించండి. రావి చెట్టు ప్రదక్షిణ వీలును బట్టి చేయండి. ప్రతి గురువారం ఒక 16 గురువారాలు శనగలు, ఒక కిలోంబావు శనగలు దానం చేయండి. అది కాని పరిస్థితిలో కూడా మీరు గురు స్తోత్రం చేసుకోండి. తర్వాత అత్యంత సన్నిహితులను, గురువులను, గౌరవించబడినటువంటి వ్యక్తులను, తల్లిదండ్రులను వీళ్ళకు కూడా సేవ చేయండి. మరి విద్యాదానం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఏది కూడా పెద్ద మొత్తంలో భారీ ఎత్తున పనులకు మాత్రం కాస్త నిలుపుదల చేయడమే మంచిది ఈ ప్రారంభంలో. మరి గురుస్తోత్రం కూడా ఎలాంటి గురుస్తోత్రం అంటే, ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. మరొక మారు, ధనుర్ధరో దైత్యహంతో దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. ఈ యొక్క గురు స్తోత్రాన్ని ప్రతినిత్యం చేసుకుంటే చాలా మంచిది. లేదా ప్రతి గురువారం కనీసం 16 పర్యాయాలను చదువుకోండి, అదే మంచిగా ఉంటుంది. లేదా ప్రతి ఏదైనా ఒక గురువారం ఏకాదశితో వచ్చినట్టయితే ఆ రోజు విశేషంగా ఈ జపం చేసుకోండి, మంచి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు కొంత తాపత్రయం, ఆవేదనని మేము తగ్గించుకున్నట్టయితే, ఆరోగ్యం కాపాడుకున్నట్టయితే అనుకూలతగా ఉంటాయి. ఆరోగ్యం మీద దృష్టి పెట్టవలసిన అవసరం మీనరాశికి కనబడుతున్నది. ఇది గురు సంచార ఫలితాలు ప్రత్యేకంగా మీనరాశి వారికి తెలియజేయడం జరిగింది. మీ అభిమాన astrologer MV Sharma, Yogamanjari TV. Survey జనా సుఖినో భవంతు. శుభం.